కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా పోలీస్. ఇది వినడానికి మాత్రమే, అమలవడంలో నామమాత్రమే. కానీ కొంతమంది పోలీసులు కాసుల కోసమే కాకీలు అన్నట్లుగా వ్యవహరిస్తుండటంతో పోలీస్ శాఖ వ్యవస్థకే బ్యాడ్ మార్క్ గా మారుతుంది. నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలంలో అక్రమ రవాణాలకు అడ్డాగా మారుతుందని చిల్లకూరు పోలీస్ స్టేషన్ విధులు నిర్వర్తిస్తున్న ఎస్ఐపై ఆరోపణలు బలంగానే ఉన్నాయి. హైవేపై ఇతర రాష్ట్రాలకు అక్రమంగా బర్రెలు, గేదెలను చిత్రహింసలతో రవాణా చేస్తున్న వెహికల్స్ అడ్డుకుంటారే గాని చర్యలు ఉండవు. హైకోర్టు ఆదేశాలు ఉన్న భూముల్లో పట్టపగలే గ్రావెల్ తవ్వేస్తున్న స్థానిక తహసీల్దార్ చర్యలు చేపట్టమన్న అక్రమార్కులకు భరోసాగా మారుతున్నాడని క్లియర్ గా కనిపిస్తుంది. ఆ ఎస్ఐ నుంచి ఉన్నతాధికారులకు భారీగా ముడుపులు అందుతుండటంతో ఆ ఎస్ఐపై పలుమార్లు ఫిర్యాదులు తెలుపుతున్న ఉన్నతాధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఉన్నతాధికారులు చిల్లకూరు పోలీస్ స్టేషన్ పై తనిఖీలు జరిపితే మండలంలో పలు గ్రామాల్లో రహస్యంగా జరుగుతున్న ఎస్ఐ బాగోతాలు బయటకు వస్తాయని పలు గ్రామాల ప్రజలు వాపోతున్నారు.